పాండవులు ద్రౌపదితో అడవులకు బయలుదేరారు. ప్రజలు భీష్మ ద్రోణ విదురులను నిందిస్తూ పాండవులతో పాటు బయలుదేరారు. ప్రజల ఆదరం బ్రాహ్మణులు పాండవులతో పాటు అరణ్యవాసం చేయడానికి వచ్చారు. కానీ ధర్మరాజు, నా ప్రార్థన మన్నించి మీరు తిరిగి వెళ్ళండి. నేను ఇప్పుడు మునుపటిలా మిమ్మల్ని పోషించలేను. మేము ఎలాగో కందమూలాలు తిని అరణ్యవాసం పూర్తి చేసుకుంటాము అన్నాడు. కానీ బ్రాహ్మణులు పట్టుబట్టారు. పాండవులతో పాటు కష్టాలలో పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంతమందికి ఆహారం ఎలా సమకూర్చగలమని ధర్మరాజు చింతించి తన తమ్ముళ్లతోనూ గురువు ధౌమ్యుడితోనూ ఈ సమస్య గురించి చర్చించాడు. అప్పుడు ధౌమ్యుడు ధర్మరాజుతో, నువ్వు సహాయార్థం సూర్యదేవుని ఉపాసించు. సూర్యుడే ఆహారం సృష్టిస్తాడు. ప్రపంచంలోని సంపదకంతా కర్త అతడే. అందువల్ల అతడిని ఉపాసిస్తే నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. ధౌమ్యుని ఉపదేశం అక్షరాలా పాటించి ధర్మరాజు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యదేవుని పూజించాడు. సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. నీ తపస్సుకు సంతోషించాను. నీ 12 ఏళ్ల వనవాసంలో మీ వంట ఇల్లు తరుగు లేకుండా ఉంటుంది. కందమూలాలు కాయగూరలు అన్నీ ద్రౌపది చేతిలో దివ్యంగా 4 రకాల వంటకాలవుతాయి. ఇదిగో ఈ రాగి పాత్ర తీసుకో. ఇది అక్షయ పాత్ర. ఎంతమందికి వడ్డించినా దీనికి తరుగంటూ ఉండదు. ద్రౌపది ఆ పాత్ర నుండి ఆహారం స్వీకరించిన తరువాత ఆ రోజుకు పాత్ర ఇక ఆహారం ఇవ్వదు. మరలా మరుదినం అది అక్షయంగా ఆహారం సమకూరుస్తుంది అంటూ అక్షయ పాత్రను ధర్మరాజుకు అందజేసి సూర్యదేవుడు అంతర్ధానమయ్యాడు. ధర్మరాజు ఆ అక్షయ పాత్రను ద్రౌపదికిచ్చాడు. ద్రౌపది స్వల్పంగా ఆహారం వండి అందులో వేసింది. మరుక్షణమే రకరకాల ఆహార పదార్థాలు అందులో నుండి పుట్టుకొచ్చాయి. ద్రౌపది బ్రాహ్మణులందరికీ తృప్తిగా భోజనం పెట్టింది. పాండవులందరూ భోజనం చేశాక ద్రౌపది కూడా భోజనం చేసింది. అంతటితో ఆనాటికి ఆ పాత్ర పని ముగిసింది. తరువాత ధర్మరాజు ధౌమ్యుడు మొదలైన బ్రాహ్మణోత్తములతో కామ్యకవనానికి ప్రయాణమయ్యాడు.
పాండవులు వనవాసానికి వెళ్ళిపోయాక ధృతరాష్ట్రుడు విదురుణ్ణి పిలిచి ఇప్పుడు ఏం చేయాలి అని అడిగాడు. వివేకవంతుడైన విదురుడు, మహారాజా, నేను సలహా ఇవ్వగలను, కానీ అది మీకు నచ్చదని నాకు బాగా తెలుసు. పాండవులను పిలిచి వారి రాజ్యం వారికిచ్చేయి. ఇలా నువ్వు చేయకపోతే కురువంశ సర్వనాశనం చూడడానికి సిద్ధపడి ఉండు. ఇదే నా ఉద్దేశం, తర్వాత నీ ఇష్టం అన్నాడు. విదురుని పలుకులు ధృతరాష్ట్రుడికి ములుకుల్లా గుచ్చుకున్నాయి. అతడు ఉక్రోషంతో, నువ్వెప్పుడూ పాండవ పక్షపాతివే. పాండవుల కోసం నా బిడ్డలను వదులుకోమంటావా? నన్ను సముదాయించడానికి బదులు నీ మాటలతో నన్ను బాధపెడుతున్నావు. అసాధ్యమైన దానిని చేయమంటున్నావు. ఇక నా మొహం చూడకు, ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటలు వినగానే విదురుడు కట్టుగుడ్డలతో కామ్యకవనానికి వెళ్ళిపోయాడు. పాండవులు విదురుణ్ణి ఎంతో సత్కారపూర్వకంగా ఆహ్వానించారు. విదురుడు పాండవుల స్థితిని చూసి కంట తడిపెట్టాడు. ధృతరాష్ట్రుడితో తన అభిప్రాయ భేదం గురించి చెప్పాడు. ఆయన వెళ్ళిపోమ్మంటే వచ్చేశాను అన్నాడు. విదురుడు వెళ్ళిన తరువాత పశ్చాత్తాపపడి ధృతరాష్ట్రుడు స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి తెప్పరిల్లి సంజయుణ్ణి పిలిపించి, నువ్వు తక్షణం వెళ్ళి విదురుణ్ణి పిలుచుకురా, అతడు మూర్తీభవించిన ధర్మదేవత అంటూ విలపించసాగాడు. వెంటనే సంజయుడు వెళ్ళి విదురుణ్ణి కలుసుకొని ధృతరాష్ట్రుని నిస్సహాయ పరిస్థితి గురించి తెలిపాడు. విదురుడు పాండవులను ఆశీర్వదించి ధృతరాష్ట్రునిపై తనకున్న ప్రేమ కొద్దీ తక్షణమే హస్తినాపురానికి తిరిగి వచ్చేశాడు. విదురుడు తిరిగి రావడం దుర్యోధనుడికి నచ్చక వెంటనే దుశ్శాసన కర్ణ శకునులతో చర్చ జరిపాడు. విదురుడు పాండవుల దగ్గరకు వెళ్ళి వెంటనే తిరిగి వచ్చేశాడు. దానికి కారణం తెలియదు. బహుశా పాండవులను పిలిచి వారి రాజ్యం వారికి ఇప్పించి వేయాలని మా తండ్రిని ఒప్పించి ఉండవచ్చు. ఏ కారణం చేతనైనా పాండవులు తిరిగి వచ్చిన పక్షంలో నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు. అప్పుడు కర్ణుడు, వారు తిరిగి వస్తే మరలా జూదంలో ఓడిస్తాం, లేకపోతే వెంటనే చతురంగ బలాలతో వెళ్ళి వారిని ఎదుర్కొని యమలోకానికి పంపుదాం అన్నాడు. ఈ సలహాకు అందరూ ఒప్పుకున్నారు. పాండవులపై దాడి చేయడానికి తీర్మానించుకున్నారు. అదే సమయానికి అక్కడికి వ్యాసమహర్షి వచ్చి వారిని వారించాడు. ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి, నీవు పాండవులను అడవుల పాలు చేసి ఇప్పటికే నీకు నీ వంశానికి ఎంతో అనర్థం కొని తెచ్చుకున్నావు. అడవులలో ఉన్న పాండవుల హృదయాలలో ద్వేషాగ్ని బాగా రగులుకుంటోంది. తమ అజ్ఞాతవాసం ముగియగానే పాండవులు తిరిగి వచ్చి ఘోరమైన యుద్ధంలో కౌరవులను జయిస్తారు. ఎంతో ప్రాణనష్టం సంభవిస్తుంది.
ఈ అన్యాయానికి నీవే కారకుడివి. నీ కుమారుని అదుపులో ఉంచుకోలేకపోతే నీ వంశమే సర్వనాశనమైపోతుంది, జాగ్రత్త అంటూ హెచ్చరించాడు. వ్యాసుడు వెళ్ళిపోయిన తరువాత మైత్రేయ మహర్షి హస్తినాపురం వచ్చాడు. ఆయన కామ్యకవనం నుండి వస్తున్నాడని తెలుసుకొని ధృతరాష్ట్రుడు పాండవుల క్షేమం గురించి విచారించాడు. అప్పుడు మైత్రేయుడు, పాండవులను కలుసుకున్న తర్వాతే మీ వద్దకు వచ్చాను. నీవు పాండవులకు చాలా అన్యాయం చేశావు అన్నాడు. తరువాత దుర్యోధనుడితో, నీ మంచి కోసమే చెబుతున్నాను. పాండవులు సాటిలేని పరాక్రమవంతులు. వారు ఇప్పటికే అవలీలగా బకాసురుణ్ణి, హిడింబుణ్ణి, కిమ్మీరుణ్ణి వధించారు అన్నాడు. మైత్రేయుడు చెబుతున్నంతసేపు దుర్యోధనుడు పెడసరంగా నవ్వుతూ కాలిబొటన వ్రేలు కింద రాస్తూనే ఉన్నాడు. తొడమీద చేత్తో తాళం వేస్తూ కూర్చున్నాడు. దానితో మైత్రేయుడు ఆగ్రహించి, ఈ దురహంకారానికి ప్రతిఫలం అనుభవిస్తావు. యుద్ధంలో భీముడు తన గదతో నీ తొడలు విరగ్గొట్టినప్పుడు నీకు మరణం కలుగుతుంది అంటూ ఘోరంగా శపించాడు. ధృతరాష్ట్రుడు మైత్రేయుని శాంతింపజేయడానికి కాళ్ళా వేళ్లా పట్టాడు. ముని కొంత శాంతించి, పాండవులతో స్నేహం చేసుకుంటే నా శాపం తప్పుతుంది, లేకపోతే నా శాపానికి తిరుగులేదు అన్నాడు. ధృతరాష్ట్రుడు భీముడు వధించిన కిమ్మీరుణ్ణి గురించి తెలుసుకోవాలని విదురుణ్ణి వివరించమన్నాడు. అప్పుడు విదురుడు ఇలా చెప్పాడు. అది భీముడు వీరవిహారం చేసిన కథ. పాండవులు కామ్యకవనం చేరిన అర్ధరాత్రి వేళ ఒక రాక్షసుడు వాళ్లకు ఎదురయ్యాడు. మహాకాయుడిగా పెద్ద పెద్ద కోరలతో చూడడానికి ఎంతో భయంకరంగా ఉన్నాడు. ధర్మరాజు అతన్ని ప్రశ్నిస్తే అందుకు ఆ రాక్షసుడు, నన్ను కిమ్మీరుడు అంటారు, బకాసురుడి తమ్ముణ్ణి. ఈ వనంలో ప్రవేశించిన మనుషుల్ని మృగాల్ని చంపి తినడమే నా పని. మీరెవరు అని గద్దించాడు. ధర్మరాజు తమను గురించి చెబుతూ భీముడి పేరు చెప్పగానే కిమ్మీరుడు ఎగిరి గంతేశాడు. హిడింబ బకాసురుల వధకు ప్రతీకారం కోసం ఇంతవరకు కాచుకొని ఉన్నాను. నా మిత్రుడైన హిడింబుణ్ణి, నా అన్న బకాసురుణ్ణి చంపిన భీముణ్ణి హతమార్చి పగదీర్చుకుంటాను అంటూ ముందుకు వచ్చాడు. భీముడు ఒక పెద్ద వృక్షాన్ని ఊడబెరికి ఆ రాక్షసుడితో యుద్ధానికి దిగాడు. వారి మధ్య ఘోర యుద్ధం జరిగింది. చివరకు భీముడు యమదండం లాంటి చేతులతో వాడి నడుము కంఠము పట్టుకొని నేల మీద పడవేసి బకాసురుణ్ణి చంపినట్లే కిమ్మీరుణ్ణి వధించాడు. ఈ కథ విన్న కౌరవుల గుండెల్లో రాయి పడింది. పాండవులు తమ రాజ్యం కోల్పోయి అడవుల్లో ఉన్నారని వినగానే శ్రీకృష్ణుడు కామ్యకవనానికి బయలుదేరాడు. యాదవులు, వృష్ణికులు, భోజులు, అంధకులు అందరూ ఆయనతో వచ్చారు. పాంచాలం నుండి ద్రౌపది సోదరుడు ధృష్టద్యుమ్నుడు వచ్చాడు. పాండవుల అవస్థను చూసి శ్రీకృష్ణుడు సహించలేక కోపంతో కాలరుద్రునిలా దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని వీళ్ల రక్తంతో భూదేవికి తర్పణం చేద్దాం. వీరందరినీ వధించి సమస్త సామ్రాజ్యానికి ధర్మరాజునే సామ్రాట్టుని చేద్దాం అంటూ పిడుగులా ఉరిమాడు. ధర్మరక్షణకు దుష్ట సంహారం తప్పనిసరి అన్నాడు.
అర్జునుడు కృష్ణుణ్ణి శాంతపరిచి క్రిందటి జన్మలలో శ్రీకృష్ణుడు జగద్ధితార్థం చేసిన అనేక లీలలను నారదుని ద్వారా విన్నానని చెప్పాడు. అర్జునుని స్తోత్రంతో శాంతించిన శ్రీకృష్ణుడు, అర్జున, నువ్వు నేను ఒకటేగా అన్నాడు చిరునవ్వుతో. మనం ఆది పురుషులమైన నరనారాయణులం. నువ్వు నరుడివి, నేను నారాయణుణ్ణి. నువ్వు వేరు, నేను వేరు కాదు. అందుచే నీ మిత్రుడే నా మిత్రుడు, నీ శత్రువే నా శత్రువు. జగద్ధితార్థమే మనం జన్మను స్వీకరించాం అన్నాడు. ఆ సమయంలో ద్రౌపది వచ్చి శ్రీకృష్ణుని ముందు నిలబడి కోపంతో, నువ్వు ప్రజాపతివని మహర్షులంటారు. ఈ ప్రపంచ సృష్టికర్తవు, మహావిష్ణుడవు, సనాతన పురుషుడవు, సకల జీవరాశులకు ప్రభుడవు. నా పట్ల నీకెంతో వాత్సల్యం ఉంది కాబట్టి నా మనస్సులోని విషయాలు చెబుతున్నాను. ఓ కృష్ణ, నన్ను ఎంత దారుణంగా సభకు ఈడ్చుకొచ్చారు. వీరాధి వీరులైన భీమార్జునులు నేను ఆక్రోశిస్తుంటే కదలనైనా కదలలేదు. వీరి బాహుబలం వల్ల ఎవరికి ప్రయోజనం? అన్నదమ్ములున్నారు, కొడుకులున్నారు, బంధువులున్నారు. ఇందరు ఉన్నా నేను దిక్కులేని దాన్నే అయ్యాను. నా పరాభవానికి ప్రతీకారం లేదా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమెను ఓదారుస్తూ, చెల్లి, నీవిప్పుడు దీనంగా విలపిస్తున్నట్లే నీ పరాభవానికి కారకులైన వారి భార్యలు రణభూమిలో వారి భర్తల మృతదేహాలను చూసి విలపిస్తారు. నా పలుకులు అక్షరాలా నిజమని నమ్ము, నీవు మహారాణివవుతావు అన్నాడు కృష్ణుడు. అప్పుడు అర్జునుడు, అవును ద్రౌపది, శ్రీకృష్ణుడు అన్నది తప్పక జరుగుతుంది, విలపించకు అన్నాడు. అప్పుడు ధృష్టద్యుమ్నుడు, నేను ద్రోణుణ్ణి చంపుతాను, శిఖండి భీష్ముణ్ణి, భీముడు దుర్యోధనుణ్ణి, అర్జునుడు కర్ణుణ్ణి చంపుతారు అంటున్నప్పుడు అందరూ శ్రీకృష్ణుని వైపు చూశారు. శ్రీకృష్ణుడు వారి వంక చూస్తూ ఇలా అన్నాడు, నేను ద్వారకలో ఉండి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు. జూదంతో సంభవించే అనర్థాలను గురించి వివరించి దానిని నివారించేవాణ్ణి. ఆ సమయంలో నేను శిశుపాలుడి సోదరుడైన శాల్వునితో యుద్ధం చేస్తున్నాను. నేను ద్వారకకు తిరిగి వచ్చినప్పుడు మీకు సంభవించిన అనర్థం తెలిసి వెంటనే ఇక్కడకు వచ్చేశాను. శ్రీకృష్ణుడు కొన్ని రోజులు పాండవులతో గడిపి ద్వారకకు బయలుదేరాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.